ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఓర్పు సహనంతోటే యథార్థంగా ఈ రాశివారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయంలో అయినా సరే గత కొంతకాలంగా ఇబ్బంది పాలైనటువంటి వారు కూడా ఈ మాసం మాత్రం శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా కొంచెం కోపం, ఆవేశం అనేది ఉంటే కొంచెం కంట్రోల్ చేసుకోండి నాన్న, కొంచెం ఓర్పుగా ఉండండి. డెఫినెట్గా అంతా కూడా శుభం చేకూరుతుంది. టెన్షన్ పడద్దు, ఏ విషయంలో టెన్షన్ తీసుకోవద్దు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఇక్కడ ఏమీ లేదు. ఏంటి కుంభరాశి అంటే మరి ఏళ్ళనాటి శని, మరి ఆ శనిగ్రహము ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసము మనం చేయవలసినటువంటి పరిహారాలు మనం చేయాలి. మనం ధర్మంగా మనం ఏమేం చేయాలో అవన్నీ చేయాల్సిందే, తప్పదు. చేస్తుంటే నెమ్మదిగా శుభవార్తలు వినగలుగుతారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. బయట ఆగిపోయిన డబ్బులు ఎవరికైనా ఉండి ఉంటే తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. బిజినెస్ పీపుల్ లాభాలు గడించగలుగుతారు. అంతే తప్పించి భయపడద్దు ఎప్పుడు కూడా. శని భగవానుడు మంచి కూడా చేస్తాడు, మనము ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. కొన్ని సందర్భాల్లో మంచి చేస్తే కూడా మనం తట్టుకోలేనంత మంచినిస్తాడు. ఏమైనా ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి హైఫై మీ ఊహకు అందనటువంటి మంచి ఉద్యోగం బహుశా తటస్థపడుతుంది కావచ్చు, వస్తుంది. అంతే తప్పించి మనం పాజిటివ్గానే ఉండాలి నాన్న. మనం ఎంతైతే పాజిటివ్గా ఉంటామో అంత శుభాలు జరుగుతాయి. ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. వీరల్లా ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా గణపతిని దర్శనం చేసుకోవటము, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడము, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకము అనేది చేయటము, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్ర జపాన్ని అసలు వదలద్దు. ఎప్పుడు మన నర నరాల్లో జీర్ణించుకుపోవాలి. అలా గనక ఎక్కువసార్లు చాంటింగ్ చేస్తూ ఉన్నారు అనంటే ఆరోగ్యవంతులు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. డెఫినెట్గా కలుగుతుంది నాన్న. శివ కుటుంబాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి. శివ కుటుంబం బాగా ఆరాధిస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం చక్కగా కుంకుమార్చన చేయండి. లలిత సహస్రనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటం, లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుతైనా సరే మరి చక్కగా కుంకుమార్చన చేయటం వలన అన్ని విధాలుగా కూడా విజయం చేకూరుతుంది. అలాగే తప్పనిసరిగా సాయంత్రం పూట ఏ సమయమైనా పర్వాలేదు నాన్న, నిదానంగా ఒక కుర్చీలో కూర్చునైనా సరే, కింద కూర్చోలేము అనుకుంటే కుర్చీలో కూర్చునైనా సరే విష్ణు సహస్రనామావళిని పఠించండి. విష్ణు సహస్రనామావళి మాత్రం వదలద్దు, చదవండి. ప్రతిరోజు సాయంత్రం పూట చదవండి.
వాస్తవంగా ఈ ఒక్క జనవరి నెల మాస ఫలితం కాబట్టి జనవరి చెప్పాను, కానీ ప్రతి నెల కూడా మీరు ప్రతిరోజు కూడా చదువుతూ ఉండండి. విష్ణు సహస్రనామావళిని వదలద్దు. అలాగే పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది చేయటము, ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుని రావటము, ఇవన్నీ కూడా చక్కని ఫలితాలను కలిగిస్తాయి నానా. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. శనివారం నాడు మరి నవగ్రహాల్లో ఆ శని గ్రహానికి చక్కగా ఇలా నువ్వుల నూనెతోటి అభిషేకము అనేది చేయటం చాలా మంచి రెమెడీ. నువ్వుల నూనె అనగానే ఏదో కొద్ది తీసిపోయి తల మీద ఎలా పోస్తే కాదు, తల మీద రెండు భుజాల మీద బాడీ అంతా కూడా తడవాలి అభిషేకము అని అంటే. ఆ విధంగా చక్కగా అభిషేకం చేయటము, చక్కగా ఒక నల్లని వస్త్రాన్ని తీసుకెళ్ళి కప్పటము, ఏదో రిబ్బన్ ముక్క చిన్నది తీసుకెళ్ళటం కాదు, ఒక అర మీటరు ఓ పావు మీటరు లేదా అలా కొంచెం ఇలా ఆ స్టాచ్యూకి ఆ విగ్రహానికి ఇలా కప్పేలా ఉండాలి. అలా చక్కగా ఒక నల్లని వస్త్రం తీసుకువెళ్ళి కూడా చక్కగా శని భగవాన్ కప్పండి. చిన్నది ఒక నువ్వులు నల్లని వస్త్రంలో మూట కట్టి ప్రమిదలో పెట్టి ఇలా ముడి వేసినప్పుడు రెండు ఇలా ఒత్తుల్లా వస్తాయి. అవి కూడా నువ్వుల నూనెతోటి తడిపి నువ్వుల నూనె పోసి అందులో అది వెలిగించండి నవగ్రహాల దగ్గర. తప్పనిసరిగా ప్రతి శనివారం వెలిగించండి నానా. ఈ ఒక్క నెల అని కాదు, ప్రతి శనివారం మీరు వెలిగించండి. అద్భుతమైన ఫలితాలు అనేది మీరు స్వయంగా చూడగలుగుతారు. శని భగవానుడు మంచి చేస్తే కూడా మనం తట్టుకోలేనంత మంచినిస్తాడు. నమ్మకం ఇంపార్టెంట్. ఏదైనా సరే మీరు నమ్మి ఆచరించాలమ్మా, అంతే తప్పించి భయపడద్దు. ఇంకా నేను చేయగలుగుతానమ్మా అనుకుంటారా? నువ్వులు కొంచెం బెల్లము ఈ రెండింటిని కలిపి ఉండలు చేసి పెట్టుకొని ఒక పంతొమ్మిది ఉండలు ప్రతి శనివారం కూడా, ఇన్ని శనివారాలని కాదు, ప్రతి శనివారం కూడా ఆ పంతొమ్మిది ఉండలు నీళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఒక ఉండని చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని నీళ్ళలో వేయండి, ఓం శం శనేశ్వరాయ నమః అని నీళ్ళలో వేయండి. అలా పారేటువంటి నీరు ఏదైనా ఉండి ఉంటే, కాలువ కావచ్చు, నది కావచ్చు, సముద్రం కావచ్చు, నది పాయలు ఉండుంటే అవి కావచ్చు, అక్కడికి వెళ్ళి శ్రమ కష్టం అనుకోకుండా అక్కడికే వెళ్ళి చేయండి. అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి నాన్న. పంతొమ్మిది సార్లు ఆ విధంగా మీరు దేని దానికి పట్టుకోండి, ఒకటి చేతిలో పట్టుకోండి, ఓం శం శనేశ్వరాయ నమః అని అందులో వేసేయండి నీళ్ళల్లో. ఆ విధంగా మీరు చేయండి. ఏది ఏమైనా సరే మనం నమ్మకాన్ని కోల్పోవద్దు, నమ్మి ఆచరించండి. అద్భుతమైన ఫలితాలు మీరు తట్టుకోలేనంత శుభాలని కూడా కలిగిస్తాడు శని భగవానుడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.